దేశాల మధ్య వివాదం లేకపోయినా సరిహద్దుల్లో కంచె మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. కానీ భారత్ మయన్మార్ దేశాల సరిహద్దుల్లో మాత్రం ఎలాంటి కంచా లేదు. ఎవరైనా ఫ్రీగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళవచ్చు. రెండు వేల పదిహేడులో భారత్ బర్మా మధ్య కుదిరిన ప్రీ మూవ్మెంట్ ఒప్పందంలో భాగమే ఇది. అయితే ఇటీవల మణిపూర్లో హింస చెలరేగుతుండటంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రీ మూవ్మెంట్ డీల్ను రద్దు చేయాలంటూ కొందరు డిమాండ్ చేస్తున్నారు. సరిహద్దులో కంచెను నిర్మించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. తాజాగా భారత్ యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేసింది. అక్కడ చైనా, రష్యా కలిసి ఒక ప్రభుత్వానికి మద్దతిస్తుంది, మరో ప్రభుత్వానికి పశ్చిమ దేశాలు మద్దతిస్తున్నాయి. ఈ రెండింటికి చెక్ పెట్టడానికి ఢిల్లీ ప్లాన్ వేసింది. అసలు ఢిల్లీ ప్లాన్ ఏంటి? మయన్మార్లో భారత్ ఏం చేస్తోంది? బర్మాలోనూ రష్యా, అమెరికా ఏం చేస్తున్నాయి? మయన్మార్ రెబల్స్కు మద్దతు ఇస్తున్నదెవరు? మయన్మార్తో భారత్కు సవాళ్లేంటి? ఈ స్టోరీలో చూద్దాం. భారత్కు తూర్పున ఉన్న పొరుగు దేశం మయన్మార్. ఇప్పుడు ఈ దేశం అంతర్యుద్ధంతో అల్లాడుతోంది. మిలిటరీ ప్రభుత్వానికి తిరుగుబాటుదారుల కూటమికి మధ్య భీకర పోరాటాలు జరుగుతున్నాయి. మయన్మార్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని భారత్ పదే పదే కోరుతోంది. అలా అని సైనిక ప్రభుత్వాన్ని వ్యతిరేకించలేదు. నిజానికి సైనిక ప్రభుత్వాన్ని పశ్చిమ దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మయన్మార్ విషయంలో తాజా పరిణామాలు ఇప్పుడు అందరిలోనూ సందేహాలను లేవనెత్తుతున్నాయి. మయన్మార్ రెబల్ గ్రూప్ను ఢిల్లీలో సెమినార్కు ఆహ్వానించినట్లు తాజా నివేదికలు చెబుతున్నాయి. ఈ సెమినార్ను ఐసీడబ్ల్యూఏ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఐసీడబ్ల్యూఏ అంటే Indian Council of World Affairs. ఈ కౌన్సిల్ ప్రభుత్వ నిధులతో నడుస్తోంది. అందులో విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా భాగమై ఉంటారు. అయితే ఎవరిని ఐసీడబ్ల్యూఏ ఆహ్వానించింది? The national unity government ఎన్యూజీని ఆహ్వానించింది. ఏమిటి ఎన్యూజీ అంటే? మయన్మార్లో సైనిక ప్రభుత్వానికి సమాంతరంగా ఏర్పాటైన మరో ప్రభుత్వమే ఇది. ఈ ప్రభుత్వాన్ని Chin National Front, Arakan Army, Kachin Independence Army కలిసి ఏర్పాటు చేశాయి. ఇవి సాయుధ పోరాట గ్రూపులు. మయన్మార్లో మిలిటరీ ప్రభుత్వాన్ని కూల్చేసేందుకు ఈ సాయుధ పోరాట గ్రూపులు ప్రయత్నిస్తున్నాయి. ఏడాది నుంచి పోరాడుతున్నా ఇప్పటికీ సైనిక ప్రభుత్వాన్ని మాత్రం కూల్చలేకపోయారు. ఆ గ్రూపుల ప్రధాన లక్ష్యం మయన్మార్లో ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేయడమే. తాజాగా సెమినార్కు ఈ గ్రూపులను భారత్ ఆహ్వానించింది. నిజానికి భారత్ కీలకమైన అడుగు వేసిందనే చెప్పాలి. దీని అర్థం ఏమిటంటే మయన్మార్కు ఢిల్లీ కొత్త సంకేతాలు ఇచ్చింది. నిజానికి ఇదేమీ ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఈ ఏడాది జులైలో మయన్మార్ మిలిటరీ ప్రభుత్వాధినేతను విదేశాంగ మంత్రి జయశంకర్ కలిశారు. ఆ తర్వాత జయశంకర్ చేసిన ట్వీట్ చూడండి. మయన్మార్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు సహకరిస్తుందని, అందుకోసం అందరితోనూ చర్చించేందుకు సిద్ధమని జయశంకర్ స్పష్టం చేశారు. ఇక్కడ అందరితోనూ అన్నది అండర్లైన్ చేయాల్సిన విషయం. ఎందుకంటే గతంలో లాగా మయన్మార్ మిలిటరీ పాలకుడు బలంగా లేడు. ఎందుకంటే మయన్మార్లో యాభై శాతం భూభాగాన్ని తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. మొదట్లో రెబల్స్ పోరాటం కేవలం సరిహద్దు ప్రాంతాలకే పరిమితమైంది. అప్పట్లో తిరుగుబాటు గ్రూపులు వేటికవే పోరాటం చేశాయి. కానీ ఇప్పుడు ఆ గ్రూపులన్నీ ఏకమైపోయాయి.
తిరుగుబాటు దళాలు ఇప్పుడు అసలైన మయన్మార్ను చేజిక్కించుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. దేశంలోని ఎక్కడికక్కడ సైనిక స్థావరాలపై రెబల్స్ దాడులకు దిగుతున్నారు. చివరికి సైనిక ప్రభుత్వాధినేత ఇంటిని కూడా లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. ఈ తిరుగుబాటుదారులకు శక్తివంతమైన మద్దతు లభిస్తోంది. పశ్చిమ దేశాలకు చెందిన వాలంటీర్లు తిరుగుబాటు దళాలతో కలిసి పోరాడుతున్నట్లు తాజా నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఎవరా వాలంటీర్లు అంటే యుఎస్, బ్రిటన్కు చెందిన మాజీ సైనికులుగా తెలుస్తోంది. వాళ్ళు రెబల్స్కు శిక్షణ ఇచ్చి వారితో పాటు పోరాడుతున్నారట. వాలంటీర్లు మయన్మార్లో ఉన్నట్టు సైనిక ప్రభుత్వానికి స్పష్టంగా తెలుసు. అంతేకాదు, రెబల్స్కు పెద్ద ఎత్తున ఆయుధాలు, నిధులను కూడా పశ్చిమ దేశాలు ఇస్తున్నట్లు తాజా నివేదికలు చెబుతున్నాయి. మిలిటరీ ప్రభుత్వం ఎలా స్పందిస్తోంది? అధికారికంగా మయన్మార్ ప్రభుత్వం ఈ విషయంలో విమర్శలు గుప్పిస్తోంది. అంతేకాదు, సైనిక ప్రభుత్వానికి చైనా, రష్యాల నుంచి మద్దతు లభిస్తోంది. డ్రాగన్ కంట్రీ మయన్మార్లో డబుల్ గేమ్ ఆడుతోంది. ఒకవైపు తిరుగుబాటుదారులకు మద్దతు ఇస్తూనే మిలిటరీ ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మయన్మార్పై భారత్ ఎలాంటి పాత్ర పోషిస్తుంది? ఆల్మోస్ట్ అన్ని దేశాలు మయన్మార్ విషయంలో జోక్యం చేసుకుంటున్నాయి. సో మయన్మార్లో ఏం జరిగినా దానికి భారత్ సంసిద్ధంగా ఉండాల్సిందే. చీకట్లో ఉండి మయన్మార్ విషయంలో ఏమీ చేయలేం. ఇక్కడ ఇండియాకు మయన్మార్ అత్యంత కీలకమైంది. మయన్మార్తో భారత్ పదహారు వందల కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. సరిహద్దు ప్రాంతాల్లోని చాలా కమ్యూనిటీలకు కుటుంబ సంబంధాలు ఉన్నాయి. కొన్ని తిరుగుబాటు గ్రూపులు సరిహద్దు ప్రాంతాలను కంట్రోల్ చేస్తున్నాయి. భారత సరిహద్దును దాటుకుని వచ్చి మరీ మయన్మార్ మిలిటరీపై దాడులకు దిగుతున్నాయి. ఆ తర్వాత తిరిగి మయన్మార్కు వెళ్ళిపోతున్నారు. నిజానికి ఈ పరిణామాలు భారత్కు తలపోటుగా మారాయి. ఈ నేపథ్యంలోనే సరిహద్దుల్లో కంచెను నిర్మించాలని ఢిల్లీ యోచిస్తోంది. భారీగా భద్రతను పెంచాలని ప్లాన్ వేసింది. నిజానికి మయన్మార్లో భారీగా ఢిల్లీ పెట్టుబడులు పెడుతోంది. నలభై కోట్ల డాలర్లతో కలదాన్ పోర్టు కోసం భారత్ వెచ్చించింది. మరో ఇరవై ఐదు కోట్ల డాలర్లతో రోడ్ ప్రాజెక్టును చేపట్టింది. ఈ ప్రాజెక్టులను కొనసాగించాలంటే స్థానికంగా మద్దతు అవసరం. రాజధాని నగరంలో ఉన్న సైనిక ప్రభుత్వం భారత ప్రాజెక్టులకు భద్రత కల్పించడం కష్టం. దీంతో తిరుగుబాటుదారులతో భారత్ చర్చలు జరపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిణామాలన్నీ ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. తిరుగుబాటుదారులతో చర్చలకు భారత్ ఆసక్తి చూపుతోంది. అయితే భారత్ అంతిమ లక్ష్యం ఏమిటి అంటే తమ పెట్టుబడులను రక్షించుకోవడానికి భారత్ ప్రయత్నిస్తోంది. మయన్మార్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి భారత్ యత్నించడం లేదా? ఇది సైనిక ప్రభుత్వానికి భారత్ కొత్త సందేశం పంపినట్టేనా? లేదంటే చైనా, పశ్చిమ దేశాలకు చెక్ పెట్టడానికి భారత్ కొత్త వ్యూహం పన్నిందా? అయితే ఈ ప్రశ్నలన్నింటికీ భారత్ సమాధానం చెప్పేందుకు తిరుగుబాటుదారులకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. కొన్నేళ్లుగా భారత దౌత్యం మరింత సరళంగా మారుతోంది. దీనికి ఎవరూ పరిమితులు కారు. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లైనా, ఢాకాలో ఇస్లామిస్టులైనా, శ్రీలంకలో మార్కిస్టులైనా, మయన్మార్లో తిరుగుబాటుదారులైనా కలుపుకొనే వెళ్తోంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాస్తవాలు అవే. అందుకే భారత్ ఆయా పరిస్థితులు, పరిణామాలకు అనుగుణంగా అడుగులు వేస్తోంది.